సార్, నా పేరు గంగుల అంజన్ రెడ్డి. నేను సత్యసాయి జిల్లా రొద్దం మండలం నుంచి వచ్చిన. ఎనిమిది నెలలుగా హెర్నియాతో చాలా బాధపడుతున్నా. నొప్పి ఎక్కువగా ఉండేది. హిందూపురం హాస్పిటల్కి ఫస్ట్ పోయినాను. ఆ హాస్పిటల్లో, తేజ హాస్పిటల్లో స్కానింగ్ రిపోర్ట్ చూసి డెబ్బై ఏళ్ళ వయసు, షుగర్, బీపీ ఉందని వాళ్ళు ఒప్పుకోలేదు. మళ్ళీ పుట్టపర్తి సత్య సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కి పోయినాను. సేమ్ వాళ్ళు కూడా ఇదే రిజల్టే చెప్పినారు, Ananthapur అని. ఆ దీనిపైన Ananthapur సవేరా హాస్పిటల్కి వచ్చినాను. ఇక్కడ వచ్చిన పాటనే డాక్టర్ అబీబారాజు గారిని కలిసినాను. ఆ సారు అంతా చెక్ చేసిన తర్వాత ఖచ్చితంగా నీకు ఆపరేషన్ చేస్తాను, ఏం భయపడొద్దు అని భరోసా ఇచ్చినాడు. అదే ప్రకారం పదహైదో తారీఖు ఆపరేషన్ చేసినాడు. ఆపరేషన్ సక్సెస్ అయింది. నాకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంది. ఇక్కడ వేరే హాస్పిటల్ సిబ్బంది కూడా బాగా చూసుకున్నారు. ప్రత్యేక అభివందనలు తెలుపుతున్నాను.